Hello friends, power of equity Telugu ఛానల్లో స్వాగతం, సుస్వాగతం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీక్లో మార్కెట్ ఒక మంచి బుల్ ర్యాలీ ఇచ్చింది. అయితే నెక్స్ట్ వీక్లో కూడా ఇలాగే వస్తుందా అనేది కూడా ఇప్పుడు మనం అనాలిసిస్ చేయబోతున్నాము. నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ ఏ సెక్టర్లో మనకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఆపర్చునిటీ ఉంది, ఇది కూడా ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే రెండు స్టాకులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ స్టాకులు ఓన్లీ షార్ట్ టర్మ్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేయబోతున్నాము. స్టాప్ లాస్ కూడా చాలా చిన్నగా ఉంది, దాంతోపాటు టార్గెట్ 1:2 ratio 3 ratio పైన ఉంటుంది ఫ్రెండ్స్. ఆ స్టాకులు మీరు కూడా లాంగ్ టర్మ్ లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, అది మీ అనాలిసిస్ పరంగా మీరు చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ వీక్ లో మాత్రం మనము రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేయబోతున్నాం. దాంతో పాటు లాస్ట్ వీక్ లో మనం ఏ స్టాక్ గురించి అయితే అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ ప్రస్తుతానికి ఉన్న స్టేటస్ ఏం ఉందో అది కూడా ఇప్పుడు మనం అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే అనాలిసిస్ చేసుకునే ముందు power of equity Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతో పాటు బెల్ ఐకాన్ ని కూడా నొక్కండి ఫ్రెండ్స్. మీ మిత్రులకు కూడా స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఈ ఛానల్ లింక్ షేర్ చేయండి. అయితే పదండి ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాం.
అయితే ఫ్రెండ్స్, నిఫ్టీ చార్ట్ నేను ఇప్పుడు ఓపెన్ చేసేసినాను. చూడండి, మనం లాస్ట్ వీడియోలో ఏ విధంగా అయితే మనము అనాలిసిస్ చేసినామో యాజ్ it ఈజ్గా నిఫ్టీ ఇప్పుడు ఈ ట్రెండ్ లైన్ని చూడండి. ఈ ట్రెండ్ లైన్ మనం ఏ విధంగా అయితే డ్రా చేసినామో డౌన్ సైడ్లో ఇది ఒక ట్రెండ్ లైన్, సిమెట్రికల్ ట్రయాంగిల్ లాగా ఒక ప్యాటర్న్ ఏర్పడుతుంది ఫ్రెండ్స్. అయితే చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు ఈ సపోర్ట్ ఉంది. ఈ సపోర్ట్ ఆల్మోస్ట్ ఎంతనంటే మీకు ప్రైస్ రూపంలో చూపిస్తాను చూడండి, 25,450. ఇది ఒక ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు పైన రెసిస్టెన్స్ ఉంది ఫ్రెండ్స్. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మనం లాస్ట్ వీడియోలో ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో అదే విధంగా చూడండి, ఇక్కడ మార్కెట్ ఈ ట్రెండ్ లైన్ని రెస్పెక్ట్ చేసుకుంటూ పైకి వెళుతుంది. అంటే ఈ వీక్లో మొత్తం మార్కెట్ ఒక మంచి బుల్ రన్ ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే మీ పోర్ట్ఫోలియోలో ఇంక్రీజ్ కూడా అయి ఉంటుంది, మీ పోర్ట్ఫోలియో మంచి గ్రీన్ కానీ అయి ఉంటుంది ఫ్రెండ్స్. అయితే చూడండి, ఇప్పుడు మనం ఏం చేయాలంటానంటే వెయిట్ చేయాలి. 25,450కి బ్రేక్అవుట్ ఇచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఈ అతి స్పాట్లో ఈ ప్రైస్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కంటిన్యూగా చూడండి, మండే రోజు కూడా గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి అటు నుంచి రీటెస్ట్ తీసుకొని మార్కెట్ కిందికి కూడా రావచ్చు నిఫ్టీ. అయితే ఒకసారి బ్యాంక్ నిఫ్టీ గురించి కూడా మనం చూసుకుందాం ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీలో యాక్చువల్లీ ఇప్పుడు ఏమయ్యింది? బ్యాంక్ నిఫ్టీ ప్యాటర్న్ మాత్రం చాలా సూపర్గా ఏర్పడింది ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీ చూడండి, వావ్, సూపర్గా.
ఆల్రెడీ ఏ విధంగా అయితే మనము ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ డ్రా చేసినామో ఈ ట్రెండ్ లైన్ని ఈ వీక్లో ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. ఓకే, అయితే ఇక్కడ ఒక ప్యాటర్న్ ఏర్పడింది. ఆ ప్యాటర్న్ని ఏమంటారో మీకు కూడా తెలిసి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఆ ప్యాటర్న్ పేరు ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్. చూడండి, ఇటు నుంచి కంప్లీట్గా ఏ విధంగా వచ్చి ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చిందో చూడండి. కరెక్ట్గా ఈ నెక్ లైన్ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు రేంజ్ ఎంత అవుతుంది అంటే బ్యాంక్ నిఫ్టీలో మనకు చూడండి, అది కూడా మీకు ఇప్పుడు డ్రా చేసి చూపిస్తాను చూడండి. ఇది 57,400, ఇది రౌండ్ ఫిగర్ అనుకోండి. అయితే ఆల్మోస్ట్గా ఇంకో రెసిస్టెన్స్ ఉంది మనకు ఆల్మోస్ట్గా ఇక్కడ, అది ఎంతనంటే ఆల్మోస్ట్గా 57,500. ఈ 57,500ని బ్రేక్అవుట్ ఇచ్చేసే బ్యాంక్ నిఫ్టీలో మళ్ళీ ఒక కొత్త లైఫ్ టైం హై అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ bank Nifty inverted head and shoulder ప్యాటర్న్ని చూస్తూ మనము బ్యాంక్ నిఫ్టీలో ఒక స్టాక్ గురించి మనము అనాలిసిస్ చేయబోతున్నాము. ఆ స్టాక్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఏం చేద్దామంటే ఫ్రెండ్స్, లాస్ట్ 2-3 వీక్లో మనము కొన్ని స్టాక్ల గురించి అనాలిసిస్ చేసినాము. ఆ స్టాక్ గురించి ఒకసారి రివ్యూ తీసుకుందాము. అయితే నైకా ఈ స్టాక్ గురించి మనము అనాలిసిస్ చేసినాం ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్లో ఇప్పుడు ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఏముందో అది ఒకసారి చూసుకుందాము. చూడండి, ఏ విధంగా అయితే నేను డ్రా చేసి పెట్టినానో అలాగే ఈ చార్ట్ ఉంది ఫ్రెండ్స్. అయితే చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ ఈ రేంజ్లో మనకు బ్రేక్అవుట్ ఇచ్చినప్పుడు మనము అనాలిసిస్ చేసినాము. ఈ రేంజ్లో అంటే ఆల్మోస్ట్ ఎంత 230 ఈ రేంజ్లో మనం అనాలిసిస్ చేసినాం ఫ్రెండ్స్. ఈ స్టాక్ని ఈ రేంజ్లో కొనుగోలు చేసుకోవచ్చు అని మనము అనాలిసిస్ చేసినాము యాజ్ పర్ టెక్నికల్ అనాలిసిస్ పరంగా. చూడండి ఫ్రెండ్స్, మీకు ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తూ ఉంటాను, ఏదైతే స్టాక్ గురించి నేను అనాలిసిస్ చేస్తూ ఉంటానో ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్గా మాత్రమే ఉంటుంది. మీకు టిప్ గైడెన్స్ అనేది ఏం ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేనేం సెబీ రిజిస్టర్ని కాదు మీకు గైడెన్స్ ఇవ్వడానికి, నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అయితే మనము 230 ఈ రేంజ్లో మనము కొనుగోలు చేసుకోవచ్చు. స్టాక్లో మనకు ఇక్కడ ఈ పాయింట్లో బ్రేక్అవుట్ ఇచ్చేసిందని మనం అప్పుడు అనాలిసిస్ చేసినాము. అయితే అట్నుంచి ఆల్మోస్ట్గా స్టాక్ ఎంత పైకి వెళ్ళిపోయిందో చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్గా 265 అంటే ఈచ్ వన్ స్టాక్ మీకు 35 రూపీస్ ప్రాఫిట్ ఇప్పుడు నడుస్తుంది. పర్సంటేజ్ వైజ్గా చూడాలంటే మీరు పర్సంటేజ్ తీసి మీరు చూసుకోండి ఫ్రెండ్స్. నేను పర్సంటేజ్ తీస్తూ ఉంటే టైం చాలా ఎక్కువ అవుతుంది, వీడియో పెద్దగా అవుతుంది. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మనము ఇప్పుడు నైకాలో టార్గెట్ అనేది కూడా మనము అనాలిసిస్ చేసుకున్నాము. ఆల్మోస్ట్గా ఈ టార్గెట్ వచ్చేస్తుంది. అంటే ఎంతనంటే ఆల్మోస్ట్గా 310 ఫస్ట్ టార్గెట్ అవుతుంది. ఈ టార్గెట్ కంప్లీట్ అయిన తర్వాత మనకు లాస్ట్ ఈ ఈ లైఫ్ టైం హై ఏదైతే ఉందో 425 ఇది ఒక సెకండ్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ ఫ్యూచర్లో మల్టీ బ్యాగర్ కూడా కావచ్చు అలా అనిపిస్తుంది. ఎందుకంటే చూడండి, ఆల్మోస్ట్గా ఈ స్టాక్ ఐపీఓలో లిస్టింగ్ అయినప్పటి నుంచి చూడండి డౌన్ సైడ్లో వచ్చేసింది. డౌన్ సైడ్లో వచ్చిన తర్వాత ఇటు నుంచి పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేసింది. దాని తర్వాత డౌన్లో వచ్చినాక చాలా రోజులు అంటే ఆల్మోస్ట్గా 2023 నుంచి ఆల్మోస్ట్గా 2025లో అంటే 2 ఇయర్స్ తర్వాత మనకు ఈ స్టాక్ బ్రేక్అవుట్ ఇచ్చింది ఫ్రెండ్స్. బ్రేక్అవుట్ ఇచ్చినప్పుడు ఏదైతే స్టాక్ లాంగ్ టైం బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు టార్గెట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఆ స్టాక్ మల్టీబ్యాగర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంకో స్టాక్ గురించి కూడా మనం అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు చూడండి, గ్రాన్యువల్స్ ఇండియా. ఓకే, అయితే మనము గ్రాన్యువల్స్ ఇండియాలో అనాలిసిస్ చేసింది ఎప్పుడు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్గా 2 సార్లు ఈ వీడియో మనము అనాలిసిస్ చేసుకున్నాము. 2 సార్లు నేను అప్లోడ్ చేసినాను. ఫస్ట్ డైలీ క్యాండల్లో ఒకసారి నేను చేసినాను ఫ్రెండ్స్. అది ఎప్పుడంటే ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ కింద డౌన్ సైడ్ బ్రేక్అవుట్ ఎప్పుడైతే ఫెయిల్ అయిపోయిందో బ్రేక్ డౌన్, అప్పుడు 440 ఈ రేంజ్లో ఒక వీడియో నేను అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి మొన్న బ్రేక్అవుట్ ఈ హరిజాంటల్ లైన్ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేటప్పుడు ఒకసారి నేను వీడియో అప్లోడ్ చేసినాను. ఎందుకంటే ఇక్కడ ఈ ప్యాటర్న్ కూడా ఒక మంచి ఏర్పడింది. మీకు ఈ ప్యాటర్న్ కూడా డ్రా చేసి చూపిస్తాను. యాజ్ it ఈజ్గా మనము ఏ దాంట్లోనంటే ఇంతకుముందు మనం నైకాలో చూసినట్టుగానే సేమ్ టు సేమ్ ఇక్కడ దీంట్లో కూడా మనకు ఒక మంచి డబుల్ ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. చూడండి సూపర్గా నైకాలో మనకు inverted head and shoulder pattern ఏర్పడింది, కానీ దీంట్లో డబుల్ ప్యాటర్న్ ఏర్పడింది. అంటే డబుల్ టాప్, డబుల్ బాటమ్. చూడండి, ఇవి రెండు డబుల్ బాటంలో ఈక్వల్ అయిపోయినాయి కాబట్టి ఇటు నుంచి ఈ నెక్ లైన్ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. కాబట్టి ఏబిసిడిలో ఆల్ఫాబెట్ ప్రకారంగా చూస్తే మనము డబుల్ ప్యాటర్న్ అనేది ఈ ప్యాటర్న్ ఏర్పడింది. అయితే 90% ఛాన్సెస్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్యాటర్న్లో మనకు ప్రాఫిట్ వచ్చేది. అయితే ఫస్ట్ టార్గెట్ అనేది మనం అనుకున్నాం ఆల్మోస్ట్గా 627. దాని తర్వాత సెకండ్ టార్గెట్ అవుతుంది 720. అయితే ఈ వీడియో మీరు కావాలంటే లాస్ట్ వీక్లో నేను ఈ వీడియో పెట్టినాను ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేసి చూసుకోండి. ఓకే, అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ వీక్లో మనము రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. ఫస్ట్ మొదటి స్టాక్ అనేది పిఎన్బి బ్యాంక్. ఈ స్టాక్ని ఎందుకు తీసుకుంటున్నామంటే ఫ్రెండ్స్ చూడండి, బ్యాంక్ నిఫ్టీ మనం అనాలిసిస్ చేసేటప్పుడు బ్యాంక్ నిఫ్టీలో ఒక ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ ఏర్పడింది, అది డైలీ క్యాండల్లో. కాబట్టి పిఎన్బిని కూడా మనం ఇప్పుడు డైలీ క్యాండల్లో అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఓకే, అయితే డైలీ క్యాండల్లో చూస్తే ఎంత స్మూత్గా మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్. ఓకే, కావాలంటే చూడండి సూపర్గా పిఎన్బిలో ఒక మంచి మనకు కప్ అండ్ హ్యాండిల్ ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. అది మీకు ఇప్పుడు డ్రా చేసి నేను చూపిస్తాను ఏ విధంగా అంటే చూడండి, ఒక్క నిమిషం, ఇక్కడ క్యాండల్స్లో చూస్తే ఓకే ఎక్కడ ఉంది అది, రైట్. అరకుని తీసుకుంటే చూడండి, ఈ పాయింట్లో నేను డ్రా చేస్తే ఇటు నుంచి కంప్లీట్గా ఈ పాయింట్లో సూపర్గా చూడండి. చార్ట్ కొద్దిగా నేను పెద్ద చేస్తాను. రైట్ డైలీ క్యాండిల్లో ఒక మంచి మనకు కప్ అండ్ హ్యాండిల్ ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. అయితే ఈ కప్ అండ్ హ్యాండిల్ ప్యాటర్న్ని మనకు ఇప్పుడు ప్రస్తుతానికి బ్రేక్అవుట్ అనేది వచ్చేసింది. ఎంత సూపర్గా చూడండి ఫ్రెండ్స్, మనము ఈ ప్యాటర్న్ డ్రా చేసినప్పుడు మనకు ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది ఇది కప్ అండ్ హ్యాండిల్ ప్యాటర్న్ ఏర్పడిందని. అదే మీరు డ్రా చేయకముందు చూసి ఉంటే మీకు ఈ ప్యాటర్న్ అనేది కనపడదు ఫ్రెండ్స్. కాబట్టి ఏదైనా స్టాక్లో మీరు అనాలిసిస్ చేసేటప్పుడు ఏ విధంగానైనా ఉండని ఫస్ట్ డ్రా చేసుకోండి, దాని తర్వాత మీకు క్లియారిటీ అనేది వచ్చేస్తుంది. అయితే ఈ నెక్ లైన్ని మనకు ఇక్కడ సూపర్గా బ్రేక్అవుట్ ఇచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. బ్రేక్అవుట్ ఇచ్చేటప్పుడు వాల్యూమ్ కూడా ఏ విధంగా పెరిగిందో చూడండి, సూపర్ వాల్యూమ్ పెరిగింది ఇక్కడ. అయితే కంటిన్యూగా ఈ రేంజ్లో వాల్యూమ్ మంచి పెరుగుతూ వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ స్టాక్లో బయర్స్ అనేది చూడండి ఆల్మోస్ట్గా ఈ లెవెల్ నుంచి, అంటే ఈ బాటమ్ నుంచే ఇక్కడ బాటమ్ ఏదైతే ఏర్పడిందో ఈ బాటమ్ ఏర్పడిన తర్వాత ఈ బాటమ్ ఎస్ఎల్ ఎప్పుడైతే హిట్ అయిపోయిందో అప్పటి నుంచి కంప్లీట్గా దీంట్లో ఈ స్టాక్లో బయింగ్ పొజిషన్ అనేది పెరుగుతూ ఉంది. దాని తర్వాత కొద్దిగా ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ అనేది అయ్యింది, కానీ దాని తర్వాత ఫాస్ట్గా స్టాక్లో మనకు ఒక మంచి బయింగ్ ఆపర్చునిటీ వచ్చేసింది. అరే అయితే మీరు కూడా ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చేసుకోండి. కాబట్టి మీరు కూడా అనాలిసిస్ చేసుకోండి ఫ్రెండ్స్, నేను చెప్తున్నానని చేసుకోకండి. అయితే స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే మీరు ఈ క్యాండల్లో కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడున్న ఈ 112 ఏదైతే ఉందో ఈ లెవెల్లో కూడా మీరు ఎస్ఎల్ పెట్టుకోవచ్చు. కానీ మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవాలంటే ఆల్మోస్ట్గా టార్గెట్ అనేది మనకు ఒక మంచి టార్గెట్ వస్తుంది. అయితే టార్గెట్ ఎంత వస్తుందంటే చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్యలో డీప్ ఏదైతే ఉంటుందో ఈ డీప్ మనకు టార్గెట్ అవుతుంది. ఇక్కడ బ్రేక్అవుట్ అంటే నెక్ లైన్ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ ఎంత, 115.80. ఓకే, అయితే ఇక్కడ లో ఎంత కనిపిస్తుంది మనకు ఆల్మోస్ట్గా 102. అంటే డిఫరెంట్ ఎంత అవుతుంది ఆల్మోస్ట్గా చూస్తే మీరు చూడండి 13 రూపీస్, 13.8. అయితే ఈ 13.8 దేంట్లో మనం యాడ్ చేసుకోవాలంటే ఈ 15.8 ఏదైతే ఉందో దీంట్లో మనము 13 మనం యాడ్ చేసుకుంటే ఇది షార్ట్ టర్మ్ స్టాక్ ఫ్రెండ్స్, మీకు లాంగ్ టర్మ్ గురించి నేను చెప్తలేను, ఇది షార్ట్ టర్మ్ది. అయితే ఈ షార్ట్ టర్మ్ మనం చూస్తే చూడండి ఫ్రెండ్స్, మనకు టార్గెట్ ఎంత వస్తుంది అనేది మీరు క్యాల్కులేషన్ చేసుకోవాలంటే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీరు కూడా చేసుకోండి, ఇది కరెక్ట్ ఉందో లేదో ఒకసారి మీరు కూడా టెస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే 129.60 మనకు ఫస్ట్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. స్టాప్ లాస్ ఎంత వస్తుందంటే ఆల్మోస్ట్గా 112, అంటే 3 రూపీస్ మనకు స్టాప్ లాస్ అవుతుంది. టార్గెట్ అనేది మనకు ఆల్మోస్ట్గా 13 రూపీస్. ఇది షార్ట్ టర్మ్ స్టాక్ ఫ్రెండ్స్, మీకు లాంగ్ టర్మ్ గురించి నేను చెప్తలేను. లాంగ్ టర్మ్లో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చేసుకోండి, అనాలిసిస్ చేసుకోండి. ఓకే, ఏదైనా స్టాక్లో మనము అనాలిసిస్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే ఇంకో స్టాక్ కూడా మనం అనాలిసిస్ చేయబోతున్నాము. ఆ స్టాక్ పేరు వేదాంత లిమిటెడ్. ఈ స్టాక్లో కూడా ఒక మంచి చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఇక్కడ సిమెట్రికల్ ట్రయాంగిల్ ప్యాటర్న్ ఏర్పడిందో చూడండి. ఓకే, వేదాంతాల్లో కూడా మీరు చూస్తే చూడండి, ఇక్కడ ఎంత మంచిగా సూపర్గా మనకు బ్రేక్అవుట్ వచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్. దీంట్లో కూడా అంతే, ఆల్మోస్ట్గా మనకు స్టాప్ లాస్ అనేది అవుతుంది ఇక్కడ ఈ రేంజ్లో. అయితే వేదాంతలో మనం బయింగ్ చేసుకునే ప్రైస్ ఎంతనంటే 482. ఓకే, 482. అదేవిధంగా స్టాప్ లాస్ ఎంత వస్తుంది? 465. డిఫరెంట్ చూడండి ఫ్రెండ్స్, మీకు స్టాప్ లాస్ ఎంత అవుతుందంటే ఆల్మోస్ట్గా స్టాప్ లాస్ అనేది మనకు 17 రూపీస్ అవుతుంది. మీరు కరెక్ట్గా ఈ పాయింట్లో అంటే 482లో బై చేసుకుంటే ఫ్రెండ్స్, అది కూడా అయితే స్టాప్ లాస్ మీకు 465 అంటే 17 రూపీస్ అవుతుంది. టార్గెట్ అనేది ఆల్మోస్ట్గా మనకు టార్గెట్ ఎంత వస్తుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ రెసిస్టెన్స్ మన టార్గెట్ అవుతుంది. అది ఎంతనంటే 527. ఎంత? 527 మన టార్గెట్ అవుతుంది. ఫస్ట్ టార్గెట్. స్టాప్ లాస్ చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్, 17 రూపీస్. టార్గెట్ అనేది మీరు చూస్తే ఆల్మోస్ట్గా డబుల్ 1:2 రేషియో టార్గెట్ అవుతుంది. స్టాప్ లాస్ చిన్నగా ఉంది.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.